Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి క్రిస్పీ కార్న్ అనమాట. హోటల్స్లో పెడుతూ ఉంటారు, మీరు చూసే ఉంటారు. యూట్యూబ్లోనే షేక్ అవుతుంది ఈ వీడియో. మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి అయితే ట్రై చేసేసాను. సో ఒక స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. దాన్ని ముందుగా బాయిల్ చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ వరకు బాయిల్ అవ్వాలన్నమాట. కంప్లీట్గా బాయిల్ అయినా పర్వాలేదు. ఒకసారి బాయిల్ అయిపోయిన తర్వాత ఇలా స్ట్రైనర్లోకి అయితే తీసేసుకొని కొంచెం గాలికి పెట్టుకోవాలన్నమాట. చల్లటి గాలికి పెట్టుకున్నట్టయితే అవి కొంచెం గట్టి పడాలన్నమాట. ఫస్ట్గా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో చూడడానికి ఎంత బాగున్నాయి కదా ముద్దు ముద్దుగా. తర్వాత వీటిని మనము పక్కన బౌల్లోకి అయితే పెట్టేసుకున్నాము. చల్లారిపోయిన తర్వాత మనం ఇందులో కొంచెం కొంచెం ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ యాడ్ చేసుకున్నాము. కొంచెం అంటే పించ్ ఆఫ్ సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోండి. మొత్తం తీసుకున్నాను కాబట్టి, స్వీట్ కార్న్ మొత్తం తీసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్టయితే ఇంకా తగ్గించి వేసుకోండి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. కా అసలు వస్తుందో రాదో కూడా తెలీదు, నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎందుకు రాదా అని చెప్పి అయితే ట్రై చేస్తున్నాను. పర్లేదు, ఆ యావరేజ్ అనిపించింది చివరికి వచ్చేసరికి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ కనుక అవైలబుల్లో లేకపోతే రైస్ ఫ్లోర్ అయినా వేసుకోండి, మైదా కొంచెం రైస్ ఫ్లోర్ కొంచెం వేసుకోండి. ఇలా జస్ట్ కోట్ అవ్వాలంతే. కోటింగ్ కోట్ అవ్వాలి అంటే ఒక పొరలాగా ఫామ్ అవ్వాలన్నమాట, అంతవరకే. మరీ ఎక్కువ వేసుకోవద్దు, మొత్తం గట్టిగా అయిపోతుంది. సో ఇలా ఇలా కలుపుకున్న కార్న్ కార్న్ని స్వీట్ కార్న్ని మనము తీసుకెళ్ళి డైరెక్ట్గా ఫ్రై డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. కొంచెమే ఆయిల్లో ట్రై చేస్తున్నాను. మళ్ళీ ఫస్ట్ ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే స్వీట్ కార్న్ ఎప్పుడు ఫ్రై చేసిన ఆయిల్లో పటపటమని పేలుతాయి అన్నమాట. జాగ్రత్తగా ఫ్రై ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రం బాగా నూనె హీట్ ఎక్కిపోయిన తర్వాత దాన్ని సిమ్ మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆగి తర్వాత వేసుకోండి. లేకపోతే నాకు బాగా ఎక్స్పీరియన్స్ అయింది. నేను ఫస్ట్ టైం వేసినప్పుడు అస్సలు పేలలేదు, ఎందుకంటే మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టే వేసాను. సెకండ్ టైం ఏమైందంటే సెకండ్ టైం వేసినప్పుడు కొంచెం ఆయిల్ సెగ తగ్గింది అని చెప్పేసి కొంచెం హై ఫ్లేమ్ మీద పెట్టాను. నా ఫ్లేమ్ తగ్గించడం మర్చిపోయాను. పట్ట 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 మన పేలి బాంబులు పేలినట్టు పేలినాయి అనమాట. సో అందుకోసమనే అట్లా జరిగే అవకాశాలు ఉంటాయి. ఒక టిప్ లాగా తీసుకోండి. చూడండి, బాగా సిమ్ మీద పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. బాగానే పర్లేదు, ఒక యావరేజ్గా వచ్చినాయి. వాళ్ళు చూపించినంత అంటే యూట్యూబ్లో చూపిస్తుంటారు కదా క్రిస్పీ కార్న్ క్రిస్పీ కార్న్ అని చెప్పి, అంత మంచిగా అంత ఈజీగా అయితే ఏం కాదు. అవి జస్ట్ కోట్ అయ్యాయి కాబట్టి కొంచెం క్రిస్పీనెస్ కోసం వచ్చాయి అంతవరకే. వాళ్ళు చూపించినంత కలర్ఫుల్గా రెడ్డిష్ కలర్లో అట్లా ఏం రాలేదు. నన్ను అడిగితే ఇది నార్మల్గా స్వీట్ కార్న్ చాట్ చేసుకోవడం బెటర్ అనిపించింది అవ్వ, నిజం చెప్తున్నా. ఏదైనా జెన్యున్గా చెప్తా నేను. నేను జెన్యున్గా ట్రై చేశాను కాబట్టి అంత అవసరం లేదేమో అనిపించింది. ఆయిల్ వేస్ట్, ఆ శ్రమ వేస్ట్ అనమాట. అవి చాలాసేపు ఫ్రై అయ్యాయి. తర్వాత మనము బయటికి తీసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కారము, ధనియా పౌడరు కొంచెం ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, కరివేపాకు పౌడరు మొత్తం వేసేసి కలిపేసుకోవడమే. ఇది వచ్చేసరికి క్రిస్పీ కార్న్ అని వాళ్ళు అన్నారు, ఎవరు యూట్యూబ్లో చేసిన వాళ్ళు. నేను కూడా చేశాను అనుకోండి, నేనే యూట్యూబర్ అనుకోండి. కానీ నేను రివ్యూ ఇవ్వడం ఎట్లా చేస్తారు, ఎట్లా వస్తుంది టేస్ట్ అనే దాని గురించి చేశాను. పక్కా ఫ్లాప్ అయిందని అనుకుంటే నేను సక్సెస్ అయిందని నేను అసలు చెప్పను, ఎందుకంటే అది వాళ్ళు చూపించినంత పర్ఫెక్ట్గా నాకు రాలేదు. కానీ తినడానికి మాత్రం అద్దర్స్ ఉంది, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్. చూడండి, ఉల్లిపాయ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని నిమ్మ చక్కని పిండుకొని తింటే, డీప్ ఫ్రై చేసుకోకుండా డైరెక్ట్గా ఇట్లా చాట్ చేసుకుని ఉంటే బాగుండు అనిపించింది అబ్బా. ఎందుకంటే ఆ కార్న్ఫ్లోర్ అనేది ఎంతసేపు ఫ్రై చేసినా రెడ్డిష్ కలర్ రానే రాలేదు. తర్వాత ఏమైందంటే తినగా తినగా కొంచెం గట్టి పడ్డట్టు అనిపించింది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్. అవి వాటికి ఎక్కువ టైం మేము ఇవ్వలేదు, తినేసామన్నమాట. సో చూడండి, నిమ్మ చిక్క నిమ్మ చెక్కను పిండితేనే అబ్బా ఏ దేంట్లో ఏ రెసిపీలోకైనా ఇట్లా చాట్స్లో మసాలాస్లో టేస్ట్ వస్తుందన్నమాట. చూసారు కదా, క్రిస్పీ కార్న్ చాట్ అనే అనుకోండి, క్రిస్పీ కార్న్ అని నేనైతే చెప్పను. ఇది పక్కా ఫ్లాప్ అయిన వంటనే చెప్తాను నా దృష్టిలో, ఎందుకంటే క్రిస్పీ కార్న్ లాగా రాలేదు, ఇది జస్ట్ స్వీట్ కార్న్ చాట్ లాగా వచ్చిందనమాట. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎట్లా వస్తుంది ఏంటి అని చెప్పేసి. నాకు వచ్చిన వంటలు నేను పర్ఫెక్ట్గా కొలతలతో సహా చెప్పేస్తాను, నాకు రాని వంటలు నాకు రావనే చెప్తాను. నేను జెన్యూన్ రివ్యూ ఇస్తానన్నమాట దేనికైనా. సో చూసారు కదా, క్రిస్పీ కార్న్ చాట్ అనుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. ఇంకొక విషయం ఏంటి అంటే, మా పిల్లల గురించి చాలామంది అడుగుతున్నారు, వాళ్ళ కోసమే మేము ప్రత్యేకంగా ఛానల్ పెట్టాము, షిన్ని మిన్ని బ్లాగ్స్ అనమాట. షిన్ని మిన్ని అని కొడితే మా ఇద్దరు పిల్లల ఫోటో ఒకటి వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా కొత్త ఛానల్ని కూడా మా పిల్లల్ని మా పిల్లల కోసం. So thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.